మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో బీఆర్ఎస్ కార్యాలయానికి చుక్కెదురైందని చెప్పొచ్చు. దాదాపు నల్గొండ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి వివాదం కొద్ది రోజులుగా ముదురుతూ వస్తుంది. దాదాపు ఎన్నికలకు ముందు నుంచే ఇక్కడున్న ప్రస్తుత మంత్రి అప్పటి మాజీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి పలుసార్లు ఈ యొక్క కార్యాలయాన్ని అక్రమంగా ప్రభుత్వానికి సంబంధించిన వందల కోట్ల రూపాయల విలువైన భూమిని కబ్జా పెట్టి దానికి ఏదో సంబంధించిన చిన్న చిన్న జీవోలు వాళ్ళకు ఫేవర్గా తీసుకొని గతంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఈ కార్యాలయం కోసం దాదాపు ఎకరం భూమి అని చెప్పి దాదాపు పాదొక్క 2 ఎకరాల భూమిని ఇక్కడ ఆక్రమించి ఈ యొక్క కార్యాలయాన్ని నిర్మాణం చేపట్టారని చెప్పి అనేక సార్లు ఆరోపించడం జరిగింది. దీనికి సంబంధించి వివాదం కూడా నెలకొంది. ఇందుకు సంబంధించి మంత్రి అయిన తర్వాత కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి 1కి 4 సార్లు మున్సిపల్ అధికారులకు అదేవిధంగా జిల్లా కలెక్టర్ కు ఆదేశాలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ నేతలు మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షుడు రమావత్ రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించిన తర్వాత లేటెస్ట్ గా హైకోర్టులో కూడా బీఆర్ఎస్ కు చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలాంటి అనుమతులు లేకుండా ఇలాంటి ఈ కార్యాలయాన్ని నిర్మాణం చేపట్టి కార్యాలయ నిర్మాణం పూర్తయిన తర్వాత హైకోర్టుకు వచ్చి లేదంటే దీన్ని మున్సిపల్ అధికారులు రెగ్యులరైజ్ చేయాలని చెప్పి ఒక అప్పీల్ అయితే ఏదైతే చేసుకున్నారో అందుకు సంబంధించి కోర్టు సీరియస్ అయ్యి నిర్మాణం పూర్తయిన తర్వాత ఏ విధంగా అనుమతులకు కోర్టు మెట్లు ఎక్కుతారని చెప్పి మొట్టికాయలు వేయడం జరిగింది. దీనికి సంబంధించి 1 లక్ష రూపాయల జరిమానా విధిస్తూ కూడా నిన్న తీర్పు ఇవ్వడం జరిగింది. దీనిపైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నిన్న స్పందిస్తూ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని దాదాపు కోట్ల రూపాయల భూమిని కబ్జా చేసి ఈ యొక్క పార్టీ కార్యాలయాలు నిర్మించడం సరైన పద్ధతి కాదని చెప్పి నిన్న కూడా మాట్లాడడం జరిగింది. అయితే నిన్నటి నుంచి ఇక్కడ ఒక హైడ్రామా అయితే నెలకొంది. దాదాపు నైట్కు నైటే మున్సిపల్ అధికారులు ఈ యొక్క కార్యాలయాన్ని కూల్చేస్తారనే ప్రచారం విస్తృతంగా సాగడంతో కార్యకర్తలు ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రోద్బలంతో ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలంతా నైట్ ఇక్కడే వంట వార్పు కార్యక్రమాలు కూడా చేసుకొని ఇక్కడే నైట్ పడుకోవడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఏ క్షణాన మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇంకా వేరే రెవెన్యూ అధికారులు కానీ వచ్చి దీనిపైన అటాక్ చేస్తారేమో, కూల్ చేస్తారేమో, నేలమట్టం చేస్తారేమో, వాళ్ళు కట్టుకున్న కలల సౌదాన్ని అని చెప్పి ఇక్కడే వీరందరూ కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు కొంతమంది ఇక్కడ ఉన్న మాజీ కౌన్సిలర్ కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. వారితో మాట్లాడదాం అసలు ఏం జరుగుతుంది ఇక్కడ. అన్న చెప్పండి, నైట్ నుంచి మీరు ఇక్కడనే మొత్తం పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉంది, అసలు కార్యాలయాన్ని కూల్ చేస్తారని మీకు నోటీసులు కూడా అందినాయని తెలుస్తుంది, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
మేము ఇక్కడ పడిగాపులు ఏం కాస్తలేము. మా యొక్క దేవాలయం మా పార్టీ కార్యాలయం. మా పార్టీ కార్యకర్తలకు కావచ్చు, ఇటు ప్రజలకు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలకు కూడా ఇక్కడ ఒక పార్టీ యాక్టివిటీసే కాదు, సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తాం. అనేక మంది విద్యార్థులకు మన గతంలో మనం చూసినాం, మీరు కూడా చూసారు, మీరు కూడా అనేక మార్లు మన రిజల్ట్స్ కూడా తీసుకున్నారు. ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 కోచింగ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పోలీస్ ట్రైనింగ్ కూడా, పోలీస్ ఎగ్జామ్స్ కూడా ఇక్కడ ఎవరైతే వారికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ఇక్కడ కార్యాలయం కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అనేక సమస్యల పట్ల అనేక మంది ఇక్కడికి జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తారు. జిల్లాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, అన్ని మండల కేంద్రాల నుంచి కావచ్చు, గ్రామాల నుంచి కావచ్చు, ఇక్కడికి వస్తారు. కాబట్టి వారందరికీ కూడా
కానీ ఒక విషయమన్నా, కోర్టు మాత్రం స్పష్టంగా కట్టిన తర్వాత మీరు అనుమతుల కోసం కోర్టు మెట్లు ఎక్కుతారని చెప్పి నిన్న ₹1,00,000 జరిమానా, దీన్ని 15 రోజుల్లో కూల్చేయాలని చెప్పి అధికారులకు స్పష్టంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనిపైన మీరు ఏం యాక్షన్ ప్లాన్ తీసుకుంటారు?
ఇప్పుడు మేమేమంటామంటే నల్లగొండ జిల్లాలో అనేక పార్టీ కార్యాలయాలు ఉన్నాయి. అన్ని పార్టీ కార్యాలయాలకు కూడా ఏ ఒక్క పార్టీ కార్యాలయాన్ని కూడా ఈరోజు బీజేపీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం కావచ్చు, ఆపస్ బిల్డింగ్ కావచ్చు, సంఘ కార్యాలయం కావచ్చు, ఈ విద్యార్థి పరిషత్ కార్యాలయం కావచ్చు, తర్వాత పిఆర్టీ భవన్ కావచ్చు, తర్వాత లయన్స్ క్లబ్ కావచ్చు, అనేక బిల్డింగ్లు ఈ యొక్క నల్గొండలో ఉన్నాయి. ఏ తెలుగుదేశం పార్టీ కార్యాలయం కావచ్చు, ఇక్కడ పార్టీ లేనప్పటికీ కూడా ఈ కార్యాలయం ఇక్కడ ఉన్నది, తెలుగుదేశం పార్టీ కార్యాలయం. ఏ పార్టీ కార్యాలయానికి కూడా అనుమతులు కానీ తర్వాత ఎలాంటిది లేదు. కానీ ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ యొక్క నల్గొండకు ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత తన దర్పాన్ని ప్రదర్శించుకోవడం కోసం, ఏదో ఒకటి ప్రజల యొక్క దృష్టిని మళ్లించడం కోసం, ఏదైతే తాను అభివృద్ధి చేయడం లేదు, తర్వాత అభివృద్ధినంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఏం చేసలేడు కాబట్టి తను ఎక్కడ ప్రశ్నిస్తాడో అనే ఒకటి సంకల్పంతో ప్రజల యొక్క దృష్టిని మళ్లించడం కోసం అంటే ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కూలగొడతా, తర్వాత 10 రోజుల కూలగొడతా, 12 రోజుల కూలగొడతా అనడంతో మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే కోర్టు ఏం చేస్తుందంటే, తర్వాత కోర్టు తన పని తను చేస్తుందని మనం అనుకుంటున్నాం. తర్వాత కోర్టు చెప్పిందని మేము కోర్టు తీర్పును మేము ఎలాంటి వెనక పోతలేం, దాన్ని మేము గౌరవిస్తాం. కానీ మేమంటే పై కోర్టు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. తర్వాత ఏ విధంగా జరుగుతుందో చూద్దాం.
సో ఇప్పుడు కార్యాచరణ ఏం చేయబోతున్నారు రేపు? అంటే సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా మీ మాజీ ఎమ్మెల్యేతో కలిసి మీరంతా పార్టీ నేతలంతా?
మా మాజీ ఎమ్మెల్యే గారు మేమందరం పార్టీ కార్యకర్తలు ఎక్కడి దాకా వెళ్ళటానికి కూడా రెడీ ఉన్నాము. ఎందుకంటే ఒక కులానికి ఒక మతానికి కాదు, ప్రతి కులానికి ఒక దేవాలయం ఎలాంటిదో, మసీదు, దేవాలయం, చర్చ్ ఎలాంటిదో, ఒక టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు కూడా ఇది కూడా ఒక దేవాలయమే, ఒక మసీదు. ఎందుకంటే ఇక్కడ పార్టీతో పాటు చాలా అనేక కార్యక్రమాలు చేసిన, ఎందుకు చేస్తున్నారు, దీని మీదనే ఎందుకు అది చేస్తుండ్రు అని కోర్టు ఆర్డర్ వచ్చిందని అందరూ దీని మీదనే దృష్టి పెడుతున్నారు. మేము ముందు కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాడ్ చేసి ఎంతమందికి పర్మిషన్ ఉందో, ఇప్పుడు మంత్రి గారు ఉన్న ఇల్లుకు పర్మిషన్ ఉందా, చైర్మన్ గారు ఉన్న ఇల్లుకు అంత పర్మిషన్ ఉందా, వీళ్ళందరూ ఇప్పుడు ఉన్న కార్యాలయాలకు అన్ని పర్మిషన్ ఉందా, కలెక్టర్ బంగ్లాకు పర్మిషన్ ఉందా, అదే కోర్టు కాడ పోయి మేము కూడా విన్నవించుకుంటాము, మేము కూడా రిక్వెస్ట్ చేస్తాము. మాకు ఎలాంటి వాళ్ళకి ఎలాంటి న్యాయం చేసిర్రో, వాళ్ళకి ఎలాంటి వెసులుబాటు ఇచ్చిర్రో మాకు కూడా ఇయ్యమంటున్నాం. మా ఇంటి గురించి అడుగుతలేము, మా గురించి అడుగుతలేము. ఇది అందరికీ ఒక దేవాలయం లాంటిది. పార్టీ ప్రోగ్రామ్ అంటే ఇది హెడ్ క్వార్టర్లో ఎవరు వచ్చినా మంచి చెడుకు ఏదైనా విద్యార్థులు వచ్చినా పండుకుంటానికి మంచి హాల్ ఏర్పాటు చేసినాము. ఇప్పుడు నెక్స్ట్ కోచింగ్లు ఇంకా ఇంకా చాలా అభివృద్ధి పనులు, పిల్లలు డెవలప్ అవటానికి ఒక చిన్న ఇక్కడ గ్రౌండ్ ఏర్పాటు చేద్దామని కూడా ప్లాన్ చేసినాము. అంతలోనే ఇది వచ్చింది. అందరికీ ఇది కొంచెం బాధాకరమే, కానీ కోర్టు తీర్పు దేనికి వచ్చింది? కోర్టు బిల్డింగ్కి వచ్చింది. దేవుని దయ వల్ల ఇది పోదని కోర్టు కూడా మళ్ళా వాళ్ళే నోటీసులు ఇచ్చి టైం ఇచ్చి ఛాన్స్ ఇస్తారని మేమందరము అనుకుంటున్నాం. లేని పక్షంలో చూస్తే దేవుని దయ వల్ల దీనికింత 100 రెట్లు ఎక్కువ మేము ఇక్కడే కట్టాం. జాగా గురించి అయితే పంచాయతీ లేదు కదా, ఉన్న పంచాయతీ ఏంది? ఈ బిల్డింగ్ గురించి ఉంది. ఈ బిల్డింగ్ కూలగొట్టి మీరు పుణ్యం కట్టుకుంటే కట్టుకొనియండి. ఎందుకంటే మేము ఇక్కడ మళ్ళీ మరి జాగా ఉంది, మాకు జాగా 100 ఏళ్ళ లీజ్ ఉంది, క్యాబినెట్ ఆమోదం ఉంది, కలెక్టర్ గారు ఇచ్చిర్రు, అందరు ఇచ్చిర్రు, వీళ్ళకి ఇదే కుచ్చుకుంటుంది. దీనికన్నా ఎక్కువ మేమందరము కృషితోటి మా చేతులాగా మేము నిలబడి అదే పర్మిషన్ తీసుకొని అక్కడనే ఇక్కడే దీనికన్నా 10 రెట్లు ఎక్కువ కడతాము. అప్పుడు ఏం చేస్తారు?
సో ఇట్లా నిజానికి కూడా ఈ ఎలక్షన్స్ ముందు నుంచి రాజుకున్న ఈ యొక్క బిల్డింగ్ వివాదం ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇక్కడ ప్రస్తుత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొదటి నుంచి కూడా ఎన్నికలకు ముందు నుంచి కూడా దీన్ని అనేక సార్లు ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే నల్గొండ డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో ఇది ఒక ప్రైమ్ పాయింట్ లో ఉంది. దాదాపు కోట్ల రూపాయల విలువ ఆగ్రో సంస్థకు సంబంధించిన ఈ భూమి కావడంతో ఇక్కడ పార్టీ కార్యాలయాన్ని ఇంత ప్రైమ్ ప్లేస్ లో కట్టడం ఏంటి అని అనేక సార్లు ప్రశ్నించడం, మంత్రి అయిన తర్వాత కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం. అయితే ఇందులో టెక్నికల్ గా ఆలోచిస్తే ఈ యొక్క దీనికి సంబంధించి దాదాపు ఎకరం భూమి మాత్రమే పార్టీ కార్యాలయానికి ఎక్కడైనా కేటాయించారు. కానీ ఇక్కడ పార్టీ కార్యాలయంతో పాటు చుట్టూ ఉన్న ప్రాంతం అంతా దాదాపు 1.25 ఎకరాలు ఉంటుందని కూడా ఆరోపణలు విస్తృతంగా వస్తున్నాయి. దీనిపైన అధికారులకు కూడా ఫిర్యాదులు అందడంతో మున్సిపల్ అధికారులు దీనిపైన చర్యలు తీసుకునేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ కార్యాలయం పైన ఆ చెయ్యి వేస్తే మేము సహించేది లేదు, సుప్రీంకోర్టు మెట్లు ఎక్కుతాం, అక్కడ మేము స్టే తెచ్చుకుంటాం. దానికోసం మా నాయకులు కావచ్చు, మేము అంతే, ఎందుకంటే పవిత్రమైన దేవాలయంగా మేము దీన్ని భావిస్తున్నాం, ఇది ఉంటే ఎంతో మందికి ఆసరా అవుతుందని చెప్పి బీఆర్ఎస్ నేతలు అయితే అంటున్న పరిస్థితి. కానీ ఓవైపు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అనేక సార్లు ఈ యొక్క బిల్డింగ్ ని స్వాధీనం చేసుకొని ఇది ప్రభుత్వ పాఠశాలకు లేకుంటే ప్రభుత్వ ఆసుపత్రికో కేటాయించాలని చెప్పి కూడా అనేక సార్లు మాట్లాడడం, దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక గందరగోళమైన పరిస్థితి అయితే ఏర్పాటు జరుగుతుంది. అయితే దీనిపైన రాబో రోజుల్లో మున్సిపల్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, జిల్లా అధికార యంత్రాంగంతో పాటు ఇక్కడ ఉన్న మంత్రి ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా స్పందిస్తారు, ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు దీన్ని కాపాడుకునేందుకు ఎలా ముందుకు వెళ్తారు అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ నుంచి.